క్షణం పాటు కళ్ళు మూసుకుంటే ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోవాల్సిందే. కారణం, ఆ రోడ్డు చూడటానికి ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది, కానీ ప్రాణాలకు మాత్రం ఎలాంటి భద్రత లేదని చెప్పాలి. ఒక్క క్షణం రోడ్డు దాటాలంటేనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ భయాందోళనకు గురవుతున్నారు. రోడ్లు వేశారు, కానీ ఎలాంటి స్పీడ్ బ్రేకర్ లేకపోవడంతోనే వేగంగా వచ్చేటువంటి వాహనాలు ఢీకొని కొంతమంది క్షతగాత్రులుగా మారారు. మరి కొంతమంది మాత్రం అనంతవాయువులో కలిసిపోయారు. పాత మంగళగిరి ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉన్నటువంటి గౌతమ బుద్ధ రోడ్డు ప్రమాదాలకు కేంద్ర బిందువుగా మారింది అనేటువంటిది సర్వత్రా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రకాశం జిల్లా ఈపురుపాలెం చెందినటువంటి ఓ యువకుడిని తల్లిదండ్రుల ఉపాధి కోసం మంగళగిరిలో స్వర్ణకార వృత్తిలో ఉన్నటువంటి తన బావ దగ్గరికి పదిహేను రోజుల క్రితం పంపించారు. పదిహేను రోజుల నుంచి సదరు యువకుడు బంగారు పని నేర్చుకుంటూ ఉన్నారు. నిన్న ఆదివారం కావడంతోనే బావా బావమరుదులు ఇద్దరూ కలిసి వాహనంపై గుంటూరు వైపు నుంచి మంగళగిరి వస్తున్న సమయంలో రాత్రి ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర రాగానే ఎదురుగా వస్తున్నటువంటి ఆవులు తొలగించబోయి డివైడర్కు బలంగా గుద్దుకోవడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటన మాత్రం ఆ ప్రాంతవాసుల్ని ఎంతో కలవరపెట్టిందని చెప్పవచ్చు. ఈ ఘటన ఒకటే కాదు, ఇటీవల కాలంలో ఆ రోడ్డు దాటుతున్నటువంటి టైంలో క్షతగాత్రులు అయి ఇబ్బందులు పడేటువంటి వారు అనేక మంది ఉన్నారు. గతంలో అనేక సార్లు అధికారులు చెప్పినప్పటికీ ఎలాంటి స్పందన లేదని ఈ ప్రాంతవాసులు వాపోతూ ఉన్నారు. మంగళగిరిలోని అతి పెద్ద బడా కాలనీగా టిడ్కో కాలనీ పేరు సాధించింది. ఈ కాలనీలో దాదాపు పదిహేడు వందల కుటుంబాలు, అంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల మంది ప్రజలు నివాసం ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఉదయం, సాయంత్రం, రాత్రి సమయాల్లో కూడా స్కూల్ బస్సులు కావచ్చు, వాహనాలు కావచ్చు, అనేక మంది ఈ రోడ్డు మార్గం ద్వారా బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాలనీలో ఎక్కువ మంది స్వర్ణకార వృత్తి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. రాత్రి సమయంలో పది గంటలు కావచ్చు, పన్నెండు గంటల సమయంలో కావచ్చు, రోడ్డు దాటాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రోడ్డు వేశారు, కానీ వేగ నియంత్రణ సంబంధించిన స్పీడ్ బ్రేకర్లు మాత్రం వేయటం మరిచారనేటువంటిది ప్రజల వాదన. దీనికి సంబంధించి ఈరోజు మున్సిపల్ కమిషనర్ను వివరణ కోరగా ఆయన స్పందించారు. రానున్న కాలంలో ఈ ప్రాంతంలో తక్షణమే స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఆవులను కూడా ఈరోజు రాత్రి నుంచే ఇతర ప్రాంతాలకు తరలించడం జరుగుతుందని ఆయన స్పష్టత ఇచ్చారు.
లో చేసి ముందుకు వస్తాము. రెండవది, ఇక్కడ నిన్న ఇన్సిడెంట్ జరిగిన దాంట్లో కూడా ఇక్కడ హాక్ ముందుకు రావడం అని చెప్పి తెలిసింది. సో దాని మీద కూడా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కొన్ని రోడ్స్లో మనము స్పీడ్ బ్రేకర్స్ కూడా కొన్ని పెట్ట పెడుతున్నాము. ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని స్పీడ్ బ్రేకర్స్ కూడా విత్ ఇన్ వన్ వీక్లో అన్ని దీంట్లో కూడా కార్పొరేషన్ మెయిన్ సెన్సిటివ్ ఏరియాస్లో ఐడెంటిఫై చేసి చేస్తాము.
ఆ, మనము ఈ రోడ్ల మీద ఆవులు ఎక్కువగా జరుగుతుంది. పది రోజుల నుంచి నోటీసులు ఇవ్వడం జరిగింది. At the same time mike announcement చేయడం జరిగింది. ప్రెస్ ఇది కూడా చేయడం జరిగింది. సో దాని తర్వాత గోశాల వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. గోశాల గురించి ఈ రోజు నుంచి గోశాలకి ఎక్కడైతే స్ట్రే యానిమల్స్ ఎక్కడైతే ఉంటాయో వాటిని గోశాలకు తరలి.
ఇక్కడ ట్రాఫిక్ రోడ్డు మీదకి వచ్చేసి బళ్ళు పెట్టుకొని వెహికల్స్ అంతా అడ్డమవుతుంది సార్. దానివల్ల వచ్చే పోయే ట్రాఫిక్కి అలా అది కనిపించట్లేదు. అందువల్ల ఇక్కడ ఏదన్నా ఒక గడియార స్తంభం లాంటిది కానీ సిగ్నల్స్ కానీ ఏర్పాటు చేస్తే కొంతవరకు ప్రమాదాలు అరికట్టవచ్చు. అది గవర్నమెంట్ వారు కానీ మున్సిపాలిటీ వారు కానీ ఎవరైనా కానీ దాన్ని చర్య తీసుకొని దాన్ని అరికట్టాలని మేము కోరుతున్నాం. ఇక్కడ ఈ ట్రాఫిక్లో బస్సు పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ మార్కెట్ తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేశారు. అక్కడ ఉన్న మార్కెట్ని ఇక్కడ మార్కెట్ పెట్టుబడి ఇక్కడ రద్దీ పెరిగిపోయింది. ఆ రద్దీ వల్ల ఇక్కడ గతంలో కూడా రెండు మూడు సార్లు జరిగింది. జరిగినా కానీ ఎవరు దీనికి యాకప్ చేయటం లేదు.
ఆవులు కూడా కారణం.
ఆవులు వచ్చేస్తున్నాయి. ఆవులు కూడా రోడ్డు మీద ఈ జనాభా పక్కనే ఉంటున్నాయి. అవి కూడా ఈ జనాభా వెహికల్స్లో ఉన్న సంచులు పొట్లాల కోసం అవి అక్కడే వెయిట్ చేస్తున్నాయి. అందువల్ల ఇక్కడ చాలా ప్రమాదంగా జరుగుతున్నాయి. నేను అప్పుడు నేను వచ్చేసి ఉండా.
ఇద్దరు స్పాట్లో చనిపోయారు.
ఇద్దరు స్పాట్లో చనిపోయారని చెప్పి తర్వాత పొద్దున్నే తెలుసు.